ఆదివాసీ హక్కుల పోరాట వేదిక తరపున ఇక్కడ సదస్సు నిర్వహించినాం. మొత్తంగా భారతదేశంలో మానవ హక్కులకు సంబంధించి ప్రతి చోట ఏదో ఒక రూపంలో నిత్యం నిరంతరం హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. కనీసం మానవులకు జీవించే హక్కు, స్వేచ్ఛగా వాళ్ళ అభిప్రాయాలను తెలియజేసేటువంటి హక్కు, వాక్ స్వాతంత్రం అనే హక్కు, వాళ్ళు ఉన్న చోటనే ఏదో ఒక పని చేసుకొని వాళ్ళ పిల్లలను చదివించుకొని ఒక నైతిక విలువలతోని మనిషి జీవించేటువంటి సందర్భం ఈరోజు భారతదేశంలో ఏ ఒక్క ప్రాంతంలో కూడా కనబడడం లేదు. నిరంతరం మహిళలపై అనేక కూలి పని చేసే మహిళలు వాళ్ళు కూలి చేసే స్థలాల్లోనూ ఎక్కడ కూడా వాళ్ళకు రక్షణ లేదు. ఇటు ఇంట అటు బయట పని ప్రదేశాలలో ఎక్కడ కూడా వాళ్ళకు రక్షణ లేనటువంటి స్థితిలో ఇవాళ జీవిస్తూ ఉన్నారు. ఆ రక్షణ లేనటువంటి సందర్భాలను చట్టపరంగా న్యాయం దొరుకుద్దా అంటే పోలీస్ స్టేషన్లో విపరీతమైనటువంటి లాకపత్యలు, మహిళలపైన అత్యాచారాలు, ఏండ్లకు తరబడి కోర్టుల్లో తిరిగినప్పటికి కూడా న్యాయము కనబడడం లేదు. ఇవాళ ఆదివాసి మహిళలకు సంబంధించి చూస్తే కనీసం వాళ్ళకు జరిగేటువంటి అత్యాచారాలు కానీ, అన్యాయాలు కానీ, హత్యలు కానీ ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితి. అక్కడ పోలీస్ క్యాంపులు పెట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను కార్పొరేట్ కంపెనీలకు ఒప్పందాలు చేసుకొని అక్కడున్న సంపదను దోచిపెట్టడం కోసం భారత ప్రభుత్వం సైనికులను పంపి క్యాంప్.
అంతర్జాతీయ మానవ హక్కుల దినం సందర్భంగా ఇవాళ డిసెంబర్ 10, 2025 నాడు శ్రామిక సమూహాలతో కూడుకున్న ఈ బాలాజీ నగర్, జవహర్ నగర్, దమ్మాయిగూడ ప్రాంతంలో ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక హైదరాబాద్ నగర శాఖ ఇక్కడ ఆ సభను నిర్వహించుకుంటా ఉంది. ఈ సభ ద్వారా నిర్వాహకులు, వక్తలు మొత్తంగా వ్యక్తపరిచిన అంశం ఏంటంటే, ఆ 1948 డిసెంబర్ 10 సందర్భంగా విడుదల చేసిన అంతర్జాతీయ మానవ హక్కుల చార్టు ఏదైతే ఉందో దాన్ని అనుసరిస్తున్నామా లేదు, దానికి తిలోదకాలు ఇచ్చి ఏ మేరకు అతిక్రమిస్తున్నామా అనే దాన్ని మదింపు వేయటం అనేది చాలామంది వక్తలు మాట్లాడిన దాంట్లో భాగంగా భారతదేశంలో పెద్ద ఎత్తున మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది అనేది తెలియజేస్తూ ఉన్నాం. మహిళలకు రక్షణ లేదు. అంతర్జాతీయ అధ్యయనాల ప్రకారంగా కూడా భారతదేశం అత్యంత ప్రమాదకరమైన దేశంగా మహిళలకు పరిణమించింది అని తెలియజేస్తూ ఉంది. భారతదేశంలో కస్టోడియల్ మరణాలు, పోలీస్ లాకప్లో వేసి చంపేసే మరణాలు 2024లో 2400 దేశవ్యాప్తంగా జరిగితే ఇప్పుడు అవి 2800 వరకు చేరినాయి. అంతర్జాతీయ అధ్యయనాల ప్రకారమే చిత్రహింసలు పెడుతున్న దేశాలలో మొదటి భాగంలో భారతదేశం ఉంది. ఇట్లా ఈ వ్యవహారం ఏదైతే ఉందో ఒక చట్టబద్ధ పాలనకు సంబంధించిన శైలి, ఒక రాజ్యాంగం ప్రసరిస్తున్న వెలుతురులో ప్రభుత్వాలు పనిచేస్తున్నాయా, చట్టాల ప్రకారంగా ఇది ఒక ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన సాగుతుందా అనేది బేరీజు వేసుకుంటే మానవ విలువలకు, ప్రాణాలకు విలువ లేకుండా పోతున్న పరిస్థితికి నిదర్శనం ఛత్తీస్గఢ్లో దండకారణ్యంలో ఆదివాసీలపై జరుగుతున్న మారణ హోమం. ఇప్పటికే దాదాపుగా 800 మందిని ఆపరేషన్ కగార్లో భాగంగా మట్టు పెడితే అందులో ఆదివాసీలను దాదాపుగా 600 మంది చనిపోయిన విషాదకరమైన దుర్ఘటనలను మనం చూస్తూ ఉన్నాం. అంటే చంపేస్తామని చెప్పి గత 23 నెలలుగా భారతదేశంలో మారణ హోమం కనబడతా ఉంది. అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితి, ఇంటర్నేషనల్ అమ్నెస్టీ భారతదేశంలో జరుగుతున్న ఈ మానవ హక్కుల ఉల్లంఘనను చాలా సీరియస్గా తీసుకొని స్పందించాలి. ఇవాళ మన ప్రధానమంత్రి యొక్క వైఖరి బయటపడుతుంది. రష్యా ప్రెసిడెంటు ఉక్రెయిన్లో లక్షలాది మందిని యుద్ధం పేరు మీద చంపుతూ ఒక నియంతగా తయారైన, ప్రపంచ నియంతగా తయారైన ఆ పుతిన్ను మనం ఆహ్వానించి, ప్రధానమంత్రి స్వయంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానించి అన్ని రకాల హంగుల్లో ఆయనను మర్యాద చేసి పంపాం. కానీ ఎటువంటి వాళ్లకు పక్షాన నిలబడాల్సిన దేశం ఇవాళ భారత ప్రజలు విస్తుపోతున్నారు. ఒక నియంత, ఒక హంతక పర్వానికి తెరదీసిన వ్యక్తులకు ఇట్లా మర్యాద చేసి పంపటం అనేది ప్రజలంతా విస్మయానికి గురవుతున్నారు. ఇప్పటికైనా భారతదేశంలో ఏం జరుగుతుంది అసలు? ఇక్కడ ప్రజలు సేఫ్గా, సురక్షితంగా, స్వేచ్ఛగా, యథేచ్ఛగా బ్రతకటానికి కావలసిన వనరులను మనం సమకూర్చామా అనేది చర్చించాలి. కానీ ఒక ఆకలిని, ఒక దరిద్రాన్ని, ఒక జెండర్ వివక్షను, ఒక నిరుద్యోగాన్ని, ఒక ప్రామాణిక విద్యను ఇస్తున్నామా అంశాలను తదితర అంశాలను పార్లమెంట్లో చర్చించాలి. కానీ ఇవాళ చర్చిస్తున్నది ఎవరికి అన్నం పెట్టే అంశం, ఆ వందే మాతరం ఎవరి కన్నీరును దురుస్తుంది, ఆ వందే మాతరం మీద చర్చ ఎవరి ఆకలిని తీరుస్తుంది, ఆ వందే మాతరం అనే చర్చ ఎవరికి ఇల్లు సౌకర్యం కల్పిస్తుంది. భారతదేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చలు జరగకపోవటమే ఇవాళ మానవ హక్కుల ఉల్లంఘనకు ఒక ఉదాహరణగా మిగిలిపోతుంది. కనుక ఇప్పటికైనా ప్రపంచ స్థాయిలో భారతదేశం యొక్క ప్రతిష్ట ఇనుమడించాలంటే ప్రజా సమస్యలు ఒక సాధారణ వ్యక్తి ఒక తన నిండైన జీవితాన్ని గడపగలిగే పరిస్థితులను పాలకులుగా మేము కల్పిస్తున్నామా అనే ఒక ప్రాతిపదికను వాళ్ళ పాలసీ విధానాల్లో రూపొందించుకోవాలని చెప్పి ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఇప్పటికైనా డిమాండ్ చేస్తూ ఉంది.